నమస్తే అండి. అయితే నేడు PM Narendra Modi గారి బర్త్డే. అయితే ఇదే విషయం సంబంధించి నరేంద్ర మోడీ గారి మీద ఒక సినిమా అయితే అనౌన్స్మెంట్ చేశారు. ఆయన మీద సినిమా తీస్తే తీయొచ్చా? అంతగా అర్హత ఉందా ఆయనకంటే మీరేమంటారు?
ఆయన ఒక ఛాయ్ దగ్గర నుంచి మొదలైన వ్యక్తి అన్నమాట. ఇప్పుడు దక్షిణ భారతదేశానికి దెబ్బ పడినా గానీ ఉత్తర భారతదేశం కత్తి సుత్తి వదిలేసి పని చేసుకుని ఒక సామాన్యుడిలాగా బయటికి వచ్చి బయట ప్రపంచాన్ని చూస్తున్నారంటే ముఖ్యంగా సెల్యూట్ కొట్టాలి ఆయనకి, నరేంద్ర మోడీ గారు.
నరేంద్ర మోడీ.
నేను మొన్నటిదాకా దక్షిణ భారతదేశానికి ఏమి చేయట్లేదని చాలా బాధపడ్డా, ఆయన తిట్టుకున్న కొద్దిగా. కానీ అది ఉత్తర భారతదేశంలో కొన్ని ఏరియాలు చూశాను, చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఆయన పర్వాలేదు, దేశానికి ఈయన చేయగలడు, ఒక సైనికుడిలాగా నిలబడ్డాడు. ఈ స్టోరీ మీద సినిమా తీయటం కూడా చాలా హిట్ అవుతాను. ముఖ్యంగా తెలుగు భాషలో కూడా రావాలని కోరుకుంటున్నాను.
అయితే నరేంద్ర మోడీ గారు జీవితంలో చూసారు, ఎన్నో చూసుంటారు. చాయ్ వాళ్ళ దగ్గర నుంచి ఇప్పుడు PM అయ్యారు, మూడోసారి PM అయ్యారు. సో ఎలా చూస్తారు ఆయన ఒక జీవిత చరిత్రని ఎలా చూస్తారు?
ప్రతి ఒక్కళ్ళకి విలువిచ్చాడు ఆయన. ప్రతి ఒక్కళ్ళకి, గవర్నమెంట్ ఎంప్లాయర్ కానీ, ముఖ్యంగా ఆర్మీ సైనికుడికి, నలిగిపోయిన ఆర్మీ సైనికుడు 60 సంవత్సరాలు నలిగిపోయాడు ఒక సైనికుడు. ఆ సైనికుడికి గుండె ఎంత గట్టి కొట్టుకుంటుంది, అదే గట్టి కొట్టుకోవాలి, తగ్గద్దు అనే ఒక మూమెంట్ కనపడింది. మన పాకిస్తాన్ యుద్ధంతో గాని, ఇంతకుముందు బోర్డర్ లో గాని, కాశ్మీరు నలిగిపోతుంది, కాశ్మీర్ వెళ్ళాలంటే భయపడేవారు. పుణ్యక్షేత్రం అది, భారతదేశానికి ఒక పుణ్యక్షేత్రం, తెలుగు భాషకు ఒక పుణ్యక్షేత్రం. తెలుగువాడి తెలుగు భాష అక్కడ ప్రోత్సహించి ఎన్నో కవిత్వాలు రాశారు మనవాడు.
అది ఓకే సార్. అది ఆడియో.
ఇట్లాంటి క్షేత్రానికి రోడ్లు వేయటం కానీ, అక్కడికి వెళ్తానికి కానీ అవకాశాలు కల్పించడంలో కానీ, సైనికుల పరంగా ఏర్పాటు చేయడంలో కానీ నరేంద్ర మోడీ గారు సూపర్ హిట్.
నరేంద్ర మోడీ గారు అలాగే బీజేపీ కూడా ఒక మతాన్ని అడ్డు పెట్టుకొని వాళ్ళు రాజకీయం చేస్తున్నారు, ఇప్పుడు దాకా నడిపించారని ఆరోపిస్తున్నారు. దీన్ని ఏమంటారు మీరు?
నేపాల్ చూసేవాళ్ళ, ఇది ఎప్పుడో జరిగి ఉండాలి. ఉదాహరణ ఒకటి, నేపాల్ చూసావు కదా, ఇది ఎప్పుడో జరిగి ఉండాల్సి.
వాళ్ళ కెమెరాలో వైపు చూడాలా?
ఇంకా 12 ఏళ్ళు 13 ఏళ్ళు జరుగుతుందంటే మోడీ గారి ఆలోచన లేదు.
ఇక్కడే
ఆర్ఎస్ఎస్ ఒక యుద్ధంగా వెళ్తుంది, దాని జోలికి వెళ్ళటం లేదు, దాని పని అది చేస్తుంది.
తీసిన ఇక్కడే చూడాలా?
ఇటు రాజకీయానికి అది స్వేచ్ఛ అనేది కదులు.
వణుకుతుంది.
ప్రతి కులానికి ఆదరణ అనేది వచ్చింది.
వణుకుతుంది. ఏదో
అది ముఖ్య కారణం ఎవరంటే నరేంద్ర మోడీ గారే.
అయితే 2029 ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారు బీజేపీ కాస్త అటు ఇటుగా ఉంటుందని అంటున్నారు. కాంగ్రెస్ నుంచి రాహుల్ గాంధీ గారు మళ్ళీ గెలవబోతున్నారేమో అనేటువంటి సంకేతాలు వినపడుతున్నాయి.
లేదు, రాంగ్ ఇన్ఫర్మేషన్. మొన్న ఒకటి రిజర్వేషన్ తీసేస్తామన్న దానిలో కొద్దిగా మైనస్ పడింది, దెబ్బ పడింది.
వస్తుందో తీసుకోండి.
ఆ రిజర్వేషన్ తీసేసే విషయం కూడా ఈ 4 ఏళ్లలో క్లియర్ చేస్తారు. 2029కి మోడీ గారు మరి ఏజ్ బార్ అని అంటున్నారు, కానీ ఆయన ఇంకొక 5 ఏళ్లు ఉంటే భారతదేశానికి ప్లస్ రూపాయి డాలర్ని మించిపోయిద్ది, డాలర్ పడిపోయిద్ది అని ఆశ అయితే కలుగుతుంది.
అయితే ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్నాం కదా, మరి ఆంధ్రప్రదేశ్కి ఆయన సహకరిస్తున్నారా అన్ని విధాలుగా?
నేను మొన్నటిదాకా చెప్పా కదా, మొన్న 10 ఏళ్ళు ఉత్తర భారతదేశాన్ని చూశాడు, దక్షిణ భారతదేశాన్ని వదిలేశాడు. ఎందుకు అనుకున్నాను, బినామీలు ఇటు పెరిగిపోయారు, అటు ఏమీ లేదు అనే ఫీలింగ్ కలిగింది. ఆ ఫీలింగ్ అని పోగొట్టాడు. ఇప్పుడు మూమెంట్ మొదలిపోయింది. ఏది నోట్లు రద్దు కానీ, ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులను కంట్రోల్ చేయటం కానీ అంతా చేశారు. ఆ భయం అనేది ప్రతి ఒక్కరికి కలిగించారు. నువ్వు ఇటు ఏది తీసుకున్నా, దక్షిణ భారతదేశంలో ఏది తీసుకున్నా కానీ ఇటు గాలి మళ్ళీ అభివృద్ధి అనేది మొదలైంది. అభివృద్ధి మనకి ఏంటంటే ఒక చెయ్యి ఒక పావలా అందిస్తే చాలు, మనం ముప్పాలా చేసి కూర్చోగలం. అంత పట్టుగానే అంత ఉంది మన సంకల్పం కానీ మనకు చాలా గట్టిది ఇటు. ఎందుకంటే భారతదేశంలో కల్లా అటు సైడ్ కన్నా కూడా మన ఇటు దక్షిణ భారతదేశం వాళ్ళు ప్రపంచం మొత్తం ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాలు వెళ్ళారు, ఎక్కడికైనా వెళ్ళి బతకగలరయ్యా. అది ఒక పట్టు ఉంది. ఆ పట్టుకి ఇప్పుడు మళ్ళీ ఒక నీరు పోస్తున్నాడు. చాలా ఈ 4 ఏళ్లలో దక్షిణ భారతదేశం ఒక మార్పు అనేది కనపడింది.
మరి నరేంద్ర మోడీ సినిమా వస్తే అందరూ చూస్తారా?
ముఖ్యంగా తెలుగులో రావాలని కోరుకుంటున్నాను. తెలుగులో రావాలి, ముఖ్యంగా తెలుగులో వస్తే ఒక అభివృద్ధి, ఒక ఆశయం అనేది మొదలయ్యింది. సినిమా వస్తే చాలా బాగుండేది. అది చేసే డైరెక్టర్ గారికి చాలా ఒక పేరు అనేది, ఒక గుర్తింపు అనేది వచ్చిందని నేను అంటున్నాను.
అన్న, గత 40 ఏళ్ళుగా మిజోరాంకి ఒక రైలు మార్గం అనేది లేదు. మొన్న మోడీ గారు ప్రయత్నించారు కదా, దాని గురించి మీరేమంటారు?
నేను చెబుతుంది అదే కదన్నా, ఉత్తర భారతదేశం కత్తి సుత్తి తప్ప ఏం తెలీదు. లారీ వేసుకుని నువ్వు ఒక లారీ వేసుకుని 10 గెలలు వేసుకుని వెళ్ళావు అనుకో, ఒక గెలే మిగిలేది నువ్వు వాడు అమ్ముకోవడానికి. మిగతా 9 గెలల్లో మధ్యలోని కబ్జాలు అయిపోయాయి. కానీ ఇప్పుడు లారీ డ్రైవర్ గానీ బస్సు డ్రైవర్ గానీ ఎవరినైనా అడుగు, ఆ రూట్ లో వెళ్ళే వాళ్ళని ఎవరినైనా అడుగు, మారిపోయింది మామ, ఆడ కష్టపడుతున్నారు జనం అని వాళ్ళు చెప్పిన మాటలే నేను మీకు చెబుతున్నా
మరి
ఓట్ చోరీ గురించి మేమంటారు? ఓట్ చోరీ అని చెప్తున్నారు.
అన్నారు. రాహుల్ గాంధీ గారు ఏదో తెలియక మాట్లాడిన మాట తెలుసుకోవాలి ఆయన. ఎందుకంటే ఆయన మీద నాకు ఎప్పుడు పోయిందంటే, ఒక స్టూడెంట్ దగ్గరకు వచ్చి నీకు చదువు అవసరమా అన్నాడు ఒకసారి. అక్కడే నాకు రాహుల్ గాంధీ గారి మీద ఒక ఇంట్రెస్ట్ అనేది పోయింది.
మరి
ఎక్కడ గుంటూరే వచ్చింది ఆయన. ఒకసారి గుంటూరు వచ్చినప్పుడు నేను ఉన్నాను అక్కడ, నేను డిగ్రీలో చదువుతున్నప్పుడు స్టూడెంట్ కి చదువు అవసరమా అంటారు. నాకు అప్పుడే పోయింది ఆయన మీద. ఒక అవగాహన లేదు ఆయనకి, తెలుసుకోవాలి. ఇంకా తెలుసుకోవాలన్నా కానీ ఇంకా 10 ఏళ్ళు పట్టింది.
మరి కర్ణాటకలో కాంగ్రెస్ ఉంది కదా. ఇప్పుడు మొన్న మెట్రో అనేది మోడీ గారు స్టార్ట్ చేశారు. ఇప్పుడు హైదరాబాద్ తెలంగాణలో కాంగ్రెస్ కి ఇవ్వలేదు అని చెప్పి ఒక చిన్న ప్రచారం జరుగుతుంది.
ఆదాయం ఉందన్న, హైదరాబాద్కి ఆదాయం ఉంది, తెలంగాణకి హైదరాబాద్ ఆదాయం ఉంది. కాబట్టి ఆయన ఏం చేయాలి, ఎక్కడ చేయాలి, ప్రతి అడుగు చూసి చూసి వేస్తున్నాడు. తెలంగాణలో కూడా బీజేపీ రావాలని కోరుకుంటున్నాను.
Okay, thank you.
Okay, thank you.